అనపర్తి మార్కెట్ కమిటీ చైర్మన్గా అనపర్తి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు పెదపూడి మండల మాజీ ఎంపీపీ జత్తుక సూర్యకుమారి నియమితులయ్యారు. ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆమెను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమం అనపర్తి నియోజకవర్గంలో ఆనందోత్సాహాలు నింపింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ సూర్యకుమారికి పదవి ఇవ్వడం వల్ల మహిళలకు తగిన గౌరవం లభించిందని, ఆమె నాయకత్వంలో మార్కెట్ కమిటీ మరింత అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండలంలోని ఎన్డీఏ నాయకులు, కొల్లల మామిడాడ గ్రామ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.